ఓ రామదాస్ కండ మంచిగా.
నాకు మాట చెప్పినా కాదు, అది సెంట్రల్ మాత్రం పరిమళంగా
చేయాలి చేయాలి.
మొత్తం వెరిఫై చేయాలి. చేయండి, మీకు చూస్తే మీకు అర్థమైంది. ఇది విట్నెస్ ఇస్తున్నాం మేము. ఎందుకంటే
చర్యలు తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యలను తక్కెళ్ళపల్లి రవీంద్ర పైన తీసుకోవాలి.
తక్కలపల్లి రవీందర్రావు ఎమ్మెల్సీ సీఎం సీఎం గారి పట్ల అనేక రకాల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బూతులు తిట్టడం జరుగుతుంది. మొన్న టెన్ టీవీ డిబేట్లో జరిగిన డిబేట్లో నోరా అది తాటి మట్ట అర్థం కావట్లేదు. సీఎం గారిని పట్టుకొని చెప్పుతోని కొడతా, మదం పట్టినవా, తాగిన మైకోలం పట్టినవా, ముడ్డి బలిసిందా అని ఇంతకంటే దారుణమైన మాటలు మాట్లాడడం జరిగింది. As a urban Congress party Mahabubabad ప్రెసిడెంట్గా, అందులో కాంగ్రెస్ నికారేసిన కార్యకర్తగా స్పందించాల్సిన అవసరం ఉన్నది.
కొంచెం జరుగు, అటు జరుగు.
ఈ మాటల్ని మొత్తం కూడా మా జిల్లా అధ్యక్షులు భరత్ చంద్రరెడ్డి గారితోని, అదేవిధంగా మా పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారితోని, ప్రభుత్వ చీఫ్ విప్ రామచంద్ర నాయక్ గారితోని, మా స్థానిక ఎమ్మెల్యే సోదరుడు మురళీనాయక్ గారితో చర్చించడం జరిగింది. అంజన్న, మీరు ప్రెస్ మీట్ పెట్టండి, మీరు మాట్లాడండి, దాన్ని ఖండించండి, మా స్థాయిగా ఆయన గురించి మాట్లాడ మాది మా స్థాయి కాదు అది, ఆయన స్థాయిలో మీరు మాట్లాడడం కరెక్ట్ అని చెప్పి మమ్మల్ని ఆదేశించిన తర్వాతనే మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత తెల్లారే నా పైన వ్యక్తిగతమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఆ వ్యక్తిగత ఆరోపణలు మొత్తం కూడా మళ్ళీ మేము తెల్లారి మా జిల్లా పార్టీ ఆఫీసులో సమావేశం చేసి దానికి సంబంధించిన ఆధారాలు మొత్తం కూడా నా కార్యకర్తల ముందు, నా నాయకుల ముందు, ప్రెస్ మిత్రుల ముందు చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా తనపై ఒక కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలకు ఆన్సర్ లేదు. ఇప్పటికీ నేను సిద్ధం, వాటి కట్టుబడి ఉన్నా ముత్యాలమ్మ గుడి దగ్గర డిబేట్ పెడదాం, ప్రతిపక్ష పార్టీలను పిలుద్దాం, మీడియాను పిలుద్దాం అని చెప్పిన తన స్పందన లేదు. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత నాకు అర్థమైంది అంటే కేసీఆర్ భాషనే రవీంద్రరావు నేర్చుకున్నాడు, అంతకంటే వేరేం లేదు. మా ఎమ్మెల్యే మీ సారు స్థాయికి, మా ఎంపీ మీ సారు స్థాయికి, మా జిల్లా అధ్యక్షుడు మీ సారు స్థాయికి, మా ప్రభుత్వం రామచంద్ర నాయక్ గారు మీ స్థాయికి దిగజారి అటువంటి చిల్లర వ్యక్తి మీద మాట్లాడే స్థాయి నా లీడర్లది కాదు. టౌన్ ప్రెసిడెంట్గా మా కార్యకర్తలు ఆదేశించి మీరు మాట్లాడండి అన్న, ఎంత దూరం అనేది పోవాలి, ఆయనకు సంబంధించిన అవినీతి పుట్ట అక్రమాలను మొత్తం కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మా వాళ్ళు ఆదేశించడం జరిగింది. రెండు మూడు రోజుల్లో మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ చీఫ్ విప్, మా బెల్లయ్య నాయకు అందరూ కూర్చుంటారు, అందరూ మాట్లాడతారు. నీకు అహంకారం పెరిగింది, బాగా మదం పెరిగింది, ఆ మదంతోనే మదం మాటలు మాట్లాడుతున్నారు ఇవాళ. ఎందుకంటే మాట్లాడం కదా, మా ముఖ్యమంత్రి సారీ చెప్పమని చెప్పు, మిమ్మల్ని ఉండవు. కానీ మేము వదలదలుచుకోలేదు. ఇవాళనే మున్సిపాలిటీ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. నువ్వు అక్రమంగా నీ విద్య నీ ఇది బీడీ కాలేజ్ ప్లేస్లో పర్మిషన్ లేకుండా ఎమ్మెల్సీ కదా, ప్రజాప్రతినిధి కదా, ఎంత బాధ్యతగా ఉండాలి నువ్వు? ఒక బాధ్యతాయుతంగా లేకుండా ఒక మూడు నాలుగు కోట్లు పెట్టి నువ్వు ఇల్లు కడితే దానికి వచ్చే ట్యాక్స్ ఇవన్నీ కూడా నువ్వు ఎగ్గొట్టినట్టే కదా. నీ ప్రభుత్వంలో ఉందని చెప్పి ఇష్టానుసారం చేసుకున్నావు. అదేవిధంగా ఎస్ఆర్ఎస్ కాలువను మొత్తం చుట్టూ ఫెన్సింగ్ చేసి ఆక్రమించుకున్నావు, దాని మీద కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం. బీడీ కాలేజ్ వ్యవహారంలో మైనార్టీ బీడీ కాలేజ్ ఎట్లా వచ్చింది, తర్వాత జనరల్ కాలేజ్ ఎట్లా మారింది, దాని మీద కూడా సిబిసిఐ ఎంక్వైరీ చేస్తున్నాం. ఇది సీఎం గారి దృష్టి ఖచ్చితంగా తీసుకోబోతాం. నువ్వు చేసిన అన్నిటికి కూడా సాక్ష్యాధారాలతో మొత్తం కూడా అదేవిధంగా నీ భాగవతం బయటకు తీయాల్సిందే. నువ్వు పని చేయంటాడు, నువ్వు ఎన్ని తప్పులు చేసినప్పుడు క్షమించి నీకు ఎన్ని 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 సమయాలు కూడా ఆపద కాలంలో ఉంటే నా భుజాన్ని వేసుకొని మోసిన ఇవాళ పరకాల శ్రీనివాసరెడ్డి సాక్ష్యం, మరి రంగారావు సాక్ష్యం, అజయ్ సార్ సిపిఐ పార్టీ సాక్ష్యం, సాధుల సీనన్న సాక్ష్యం, ఇలాంటి వ్యక్తులు చాలామంది సాక్ష్యం. గరపర పనిచేయి నీకేం చేసి నీ బీడీ కాలేజ్ పనిచేయలేము, నేను కాపాడాను నీకు కానీ అన్నాడు కాబట్టి ఒక నిసార్ నికారసిన కార్యకర్తను ముట్టుకున్నా, మాట్లాడినా, చెప్పిన సమానం చెప్పిన. దాని తర్వాత వాళ్ళు వచ్చి రవీంద్రరావు మాట్లాడిన దుర్భాషలపైన టౌన్ పిఎస్లో మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన తక్షణమే చర్య చేసి దీనికి సంబంధించిన వీడియో క్లిప్ను కూడా పెన్ డ్రైవ్ ద్వారా సిఐ గారికి ఇవ్వడం జరిగింది. తప్పనిసరి చర్య తీసుకుంటారు. ఇక రోజు కూడా రోజుకో కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికైనా నువ్వు మా సీఎం గారు క్షమాపణ చెప్పి నాది పొరపాటు అయింది అని చెప్తే వదిలేస్తా. పోనీ ఉదాహరణ అది కూడా ఫ్రెండ్ అది కూడా వదిలేస్తా, ఒక మానవత దృక్పథంలో వదిలేస్తాను. కానీ నీ అహంకారంతో చేస్తా మాత్రం వదిలిపెట్టే బడుగు బలహీన వర్గాలు మొత్తం కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. మొన్నటి దానికి ఏమన్నాడు, ఏం చెప్పి ఐదేళ్ళగా చైర్మన్ పీకుతాడు, ఎక్కడ ఏమన్నా కోతులో పెడతాని చెప్తారు. వచ్చిన డబ్బులన్నీ ఏమైనాయి? మొత్తం మహబూబాబాద్ మున్సిపాలిటీ దౌర్భాగ్యంగా ఉన్నది, దౌర్భాగ్యంగా ఉన్నది. ఒక్కొక్క చరిత్ర మొదలు పెడితే మళ్ళీ చాలా పురాణం ఎక్కుతుంది. ఇప్పటితంగా రేపు రాబోయే రోజుల్లో మహబూబాబాదు మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, మా ఎంపీ గారి నాయకత్వంలో, ప్రభుత్వ వైపు, అదేవిధంగా మా సలహాదారు గౌరవనీయులైన వేమనర్ గారి నాయకత్వంలో మహబూబాబాద్ జిల్లాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ మీకంటే మెరుగ్గా చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ.